Welcome to Adam news. ఈరోజు ముఖ్యాంశాలు. గుంటూరులో దశ దిశ రౌండ్ టేబుల్ సమావేశం హోటల్ జయా గ్రాండ్లో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి మాజీ మినిస్టర్ డొక్కా మాణిక్య వరప్రసాద్, ముప్పిడి దైవ వరప్రసాద్, కొండూరు కిషోర్ కుమార్, బేతపూడి విజయశేఖర్, శ్రీనివాస్, బీజేపీ తాళ్ళూరి జయరావు, ఉన్నం శ్రీనివాస్, కొదమల రవికుమార్, కాండ్రు సుధాకర్ బాబు, ఫిలిప్పి గ్లిటన్, బుల్లా రాజారావు, హేమలత, చందవోలు శోభారాణి, అత్తిటి రవికుమార్, యార్లగడ్డ సురేష్, బొడ్డపాటి దాస్, బేతపూడి వెంకటేశ్వరరావు, కొదమల బెంజమిన్, వేజెండ్ల సుబ్బారావు మరియు ఆదాం న్యూస్ ఛానల్ చైర్మన్ తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
కూడా అన్నగారు.
అన్నీ అక్కడ అది ఇబ్రహీంపట్నం.
ఓకే.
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 కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
భూములను జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా. వర్ధిల్లాలి లిడ్కా పరిరక్షణ సమితి, వర్ధిల్లాలి లిడ్కా పరిరక్షణ సమితి, వర్ధిల్లాలి లిడ్కా పరిరక్షణ సమితి. ఎండి ప్రసాద్ గారి నాయకత్వం, ఎండి ప్రసాద్ గారి నాయకత్వం, ఎండి ప్రసాద్ గారు. అందరూ కూడా మాకందరూ కూడా లిడ్కా పరిరక్షణ సమితి మీరందరూ కూడా గౌరవ సభ్యులే. ప్రసాద్ గారు కృషి చేసి ఈ లిడ్కా పరిరక్షణ సమితి పెట్టడం.
ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి మన కొండూరు కిషోర్ కుమార్ గారు చాలా శ్రమపడ్డారు. ఆయన లేకపోతే ఈనాడు ఈ మీటింగే లేదు. వారి సౌజన్యంతో ఈ మీటింగ్ ఇక్కడ ఏర్పాటు చేయబడింది. మనం లిడ్కా పరిరక్షణ సమితి మనం ప్రభుత్వంతో మాట్లాడి మనకు అనుకూల ప్రభుత్వం ఉన్న అలాగే బీజేపీ కేంద్ర నిధులు కావాలంటే బీజేపీ మాధవన్ గారితో కూడా మనం సంప్రదింపు జరపాలంటే మన కమిటీలో జనసేన నుంచి, తెలుగుదేశం పార్టీ నుంచి, బీజేపీ నుంచి ఒక కమిటీ ఏర్పాటు అవ్వాలి. దాంతోపాటు ఈ లిడ్ క్యాప్ మీద అవగాహన ఉన్నటువంటి కొంతమంది మేధావుల్ని, లెదర్ టెక్నాలజిస్టుల్ని, వాళ్ళందరూ కూడా ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ని మనం కమిటీగా చేసి ప్రభుత్వంలో సంప్రదింపులు జరుపుతూ దీన్ని లిడ్ క్యాప్ని రివైవ్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు మనకి అనుకూలంగా ఉన్న ప్రభుత్వం నేను భావిస్తున్నాను. ఎందుచేతంటే వర్గీకరణ చేస్తాననేటువంటి ముఖ్యమంత్రి గారు మాట నిలబెట్టుకున్నారు, వర్గీకరణ చేసి చూపించారు. ఒక చర్మకారుని ఇంటికి వెళ్ళి ఆయన స్థితిగతులు తెలుసుకున్నారు. ఏ ముఖ్యమంత్రి లేరు. డప్పు కొట్టారు, చెప్పు కొట్టారు. ఇందులో మనం ఎవరిని తప్పట్టట్లేదు, కానీ మనం కూడా మన మాదిగ ప్రజాప్రతినిధులు ఉన్నారు, 14 మంది ఉన్నారు, 13 మంది టీడీపీ, ఒక వైసీపీ. వీరందరి దగ్గరికి భవిష్యత్తులో ఈ విధంగా మీరు చేయించగలిగితే మీ ప్రభుత్వంతో, మన ప్రభుత్వంతో, మన ప్రభుత్వంతో, ప్రభుత్వంతో ఏమైనా కొంతైనా దీని మీద పురోగతి కలుగుతుంది అని చెప్పేసి చర్మకార సంఘాలు రాష్ట్ర వ్యాప్తంగా.
హలో, ఈ రౌండ్ టేబుల్ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చర్మకారుడు, మన యొక్క చర్మకారుడు ప్రస్తుతం ఏ పరిస్థితిలో ఉన్నాడు, ఈ పరిస్థితుల్లో ఉన్న ఈ చర్మకారుడు అభివృద్ధి చెందాలంటే మనం ఏ విధంగా ముందుకెళ్ళాలి అన్న ఒక ముఖ్య ముఖ్య ఉద్దేశంతోనే మనం చేశాము. ఈ
పెద్దలందరికీ, అదేవిధంగా రౌండ్ టేబుల్ సమావేశానికి 13 జిల్లాల నుంచి వచ్చిన పెద్దలకు మా నవీమాది చర్మకారుల సంక్షేమ సంఘం తరపు నుంచి ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. నా పేరు వేజెండ్ల సుబ్బారావు మాదిగా, నవీమాది చర్మకారుల సంక్షేమ సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఈరోజు గుంటూరు జిల్లాలో లిడ్ క్యాప్ అభివృద్ధి గురించి, చర్మకారుల సమస్యల గురించి మనం ఎవరు నిర్ణయాలు వాళ్ళు తీసుకొని ఏ విధంగా అయితే చర్మకారుల సమావేశం మొదలుపెట్టామో, మరి ఆంధ్ర రాష్ట్రంలో
ఇది మనకు కావాలి. ఇది ఎన్డీఏ కూటమిలో కానీ మనం లిడ్ క్యాప్ రక్షించుకోలేకపోతే మనం ఎప్పుడు.
ఈ కార్యక్రమంలో మరి ముఖ్య అతిథులుగా వచ్చినట్టు మరి స్వామి గారికి, అదేవిధంగా మాది కార్పొరేషన్ డైరెక్టర్ అన్నగారికి, బీజేపీ నాయకులు అయిన అన్నగారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ముక్కోటి దైవర ప్రసాద్ అన్న గారికి, కిషోర్ కుమార్ గారు కూడా. నా పేరు
కోర్సులు కానీ మన పిల్లల్ని కానీ చదివించి, ఈ కోర్సులు కానీ చదివించి వీటిలో ఉద్యోగ అవకాశాలు ఏమున్నాయంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్కి ఈక్వల్గా ఉండే ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. కానీ మన రాష్ట్రంలో ఎటువంటి కోర్సులు లేవు. మన ఉమ్మడి రాష్ట్రంలో అయితే ఉన్నాయి, దాన్ని మన విభజిత ఆంధ్రప్రదేశ్లో అది తెలంగాణ రాష్ట్రానికి వెళ్ళింది. మనం ఇప్పుడు ముఖ్య నాయకులుగా నేను చెప్పేది ఏంటంటే, మనకి కనీసం డిప్లొమాలో రాష్ట్ర వ్యాప్తంగా ఒక 40 సీట్లు ఫుట్వేర్ టెక్నాలజీ.
పేరు పేరున ప్రసాద్ ఈ వయసులో చాలా బలమైనది, కానీ ఆచరణలో చాలా బలహీనంగా ఉంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ మనం ఎక్స్ప్రెస్ చేస్తూనే ఉన్నాం. ఇక్కడ చాలా మందికి నేను తెలియకపోవచ్చేమో, సీనియర్లు అందరికీ తెలుసు. నా పేరు చందవోలు శోభారాణి, నా చెల్లి ఇక్కడ హేమలత ఉంది. నా చిన్నప్పటి నుంచి నేను ఉద్యమాలలో ఉన్నాను. పుట్టింది మన కులంలో అయినప్పటికీ టీచర్స్ అవ్వడం వలన, మరీ పల్లెల్లో కాకుండా సెంటర్లో ఉండడం వలన మన వాళ్ళు చేసే వృత్తి, ఆ వృత్తి తాలూకు వ్యవహారం తగ్గిపోతా ఉంది. ఆ డబ్బుల స్థానంలో ఇంకా కొత్త కొత్తవి వస్తున్నాయి, మీరు గమనించారో లేదు. దానిలో చర్మం తాలూకు, చర్మం కాకుండా ఇంకేదో మిక్స్డ్ గా ఫైబరు ఏదో కలిసి, ప్లాస్టిక్ ఫైబరు కలిసి ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ మారింది కంప్లీట్ గా. అసలు చర్మంతో కాకుండా ప్లాస్టిక్ ఇది రకరకాలుగా వచ్చింది కాబట్టి చెప్పులు చాలా అట్రాక్టివ్ గా అందరూ దానికే అట్రాక్ట్ అవుతున్నారు. చెప్పులు కూడా అవే. అంటే ఈ స్పీడ్ యుగంలో ఈ పరిగెత్తే ప్రపంచంతో మనం కూడా పోటీ పడాలి కాబట్టి అవి కూడా కొన్ని క్లబ్ చేసుకొని మనకి కూడా అందంగా తయారు చేసుకునే విధంగా మనకి ఇండస్ట్రీస్ ఇస్తూ ఖచ్చితంగా ప్రయాణం చేయాలి. ఇప్పుడు అక్కడ ఎన్ని షాపులు ఉన్నాయో తొమ్మిది మీరే నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఎన్ని షాపులు? 16 షాపులు ఉన్నాయి. కానీ మనకు 300 షాపులు అవసరం అనేది ఇందాక స్పీకర్స్ చెప్పారు. 300 షాపులకి ఒక్కొక్క షాపుకి ఎంత ప్లేస్ కావాలి? ఇండస్ట్రీని తయారు ఎవరున్నారు వాళ్ళని తీసుకొని పోయి సండే మార్కెట్ లో మాత్రమే మనం అమ్ముకోగలుగుతున్నాం. మన దగ్గర
నేను ప్రకాశం జిల్లా ఒంగోలు నుంచి వచ్చాను. మా స్వగ్రామం ప్రకాశం జిల్లే. బట్ మా ఫాదర్ మదరు శ్రీశైలం సుండిపెంటలో ఎంప్లాయీస్. ఇద్దరు రిటైర్డ్ అయిపోయారు. చాలా సంవత్సరాలు చనిపోయారు.
దగ్గర నుండి దాన్ని నానబెట్టేటువంటి విధానం దగ్గర నుండి వాటిని ఎలా చెప్పులు కుట్టాలి, మరి మోత వచ్చే విధంగా ఏ రకంగా కుట్టాలనేటువంటి విధానం, గంగిరెద్దులు కుట్టే విధానం, కొమ్ములు కుట్టే విధానం వరకు నేను చిన్నప్పటి నుంచి చూసిన వ్యక్తిని. ఆ తర్వాత చదువు వచ్చిన తర్వాత, అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఎక్కడ మనము లోపం అనేది కాకుండా ప్రయత్నం చేద్దాం. ప్రయత్నం చేసుకుంటూ వెళ్తా ఉంటే ఎవరైతే పెద్దలు ఉన్నారో పెద్దలు కలుసుకుంటూ చేద్దాం తప్పనిసరిగా. మా వంతుగా మరి ఇక్కడ తెలంగాణ స్టేట్ కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ స్టేట్ కానివ్వండి, మేము కూడా దగ్గర దగ్గరగా పెద్దలందరితో మనం సుమారుగా ఉన్నటువంటి రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ వారితో ఎక్కువగా 30 మంది జడ్జిలతో పనిచేస్తూ ఉన్నాము. గవర్నమెంట్లో సుమారుగా 18 రకాల కమిటీల్లో ఉన్నాను. 2 డాక్టరేట్లు రావడం జరిగింది. సో ఈ విధంగా నా వంతు సహకారాన్ని తప్పనిసరిగా నాకు తెలియని విషయాన్ని ఏదైనా ఉంటే తప్పనిసరిగా పలానా చోట చెప్పాలంటే నేను తప్పనిసరిగా చెప్పి తెలియజేస్తానని తెలియజేస్తూ, ఇంత మంచి సభలో నాకు మాట్లాడేటువంటి అవకాశాన్ని కల్పించినట్లు మీ అందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గారు దుర్యోధనుడి యొక్క ఏకపాత్రాభినయం చేస్తారు. నెక్స్ట్ మీటింగ్ లో అన్నగారు దుర్యోధనుడి ఏకపాత్రాభినయం చేయాలని కోరుతున్నాను.
పెద్దలని, రాజకీయ చైతన్యవంతుల్ని, మన మాదిగ విద్యావంతుల్ని కలవటం నాకు ఆనందంగా ఉంది. నా పేరు కొదమల కుమార్ అండి, మంగళగిరి మాదిగ జేఏసీ. వారి వారి ఆలోచనల విధానంతో బాగానే మాట్లాడారు. మాదిగలకి కావాల్సిన
చేతుల మీద ఇస్తాను, ఆ శోభ చేతుల మీద ఇవ్వాల్సి కోరుతున్నాను. ఏంటంటే మరి నువ్వు దీన్ని అయితే ఉండవద్దు, మరి నేను ఉన్నాను ఇక్కడ, మీ అందరి చేతి మీద ఇవ్వండి. తమ్ముడు కొద్ది వెనకరా, అన్న చేతి కూడా కలుపు.
నా పేరు కొండూరు కిషోర్ కుమార్. నేను బీటెక్ చదివాను, సివిల్ ఇంజనీర్గా జాబ్ చేసుకుంటానండి. నేను రాజకీయాల్లోకి రావడానికి నాకు ప్రేరణ కల్పించినటువంటి మన జనసేన పార్టీ అధినేత గౌరవ ఉప ముఖ్యమంత్రి వారు పవన్ కళ్యాణ్ గారిని, వారి యొక్క భావజాలం నచ్చి నేను రాజకీయాల్లోకి వచ్చాను. రాజకీయాల్లోకి వచ్చి నేను ఏం చేయాలి అని, నేను ఒక ఏంటి నా గోల్ ఏంటి అని అనుకున్నప్పుడు, మాకు చర్మకారులకి కోసం వాళ్ళ అభ్యున్నతి కోసం కష్టపడాలి. ఈ మనం ఎంతో అట్టడుగు తొక్కబడ్డాము కాబట్టి చర్మకారుడి నేను రాజకీయ ప్రయాణం చేసిన మొదటి రోజు నుంచి కూడా స్టడీ చేసుకుని, అంతకుముందు నాకు అవగాహన లేదండి క్లియర్ గా. సో నేను ప్రయాణం మొదలు పెట్టిన దగ్గర నుంచి చర్మకారుడి స్థితిగతులు ఏంటి, వాటిని వాళ్ళు ఉన్న అనుభవిస్తున్న బాధ సాధకులన్నింటిని కూడా నేను స్టడీ చేశాను. అప్పుడు తర్వాత నేను నిర్ణయించుకున్నాను, ఇంత దీనావస్థలో ఉంది కానీ లెదర్ ఇండస్ట్రీ ఎంత గొప్పగా ఉంది, అక్కడ ఉన్న అవకాశాలని నా చర్మకారుడికి నా జాతి బిడ్డకి అందించాలి. లిట్యా పరిరక్షణ సమితి స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఇచ్చినందుకు కన్వీనర్ గారు, ఫౌండర్ గారు మన ముప్పిడి దైవ ప్రసాద్ గారికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి. ఈ సందర్భంగా మాట ఇస్తున్నానండి, నేను ఖచ్చితంగా మన రాష్ట్రంలో అన్ని జిల్లాల్లోనూ సిఎఫ్సి సెంటర్స్ ప్లస్ మరియు నా ధ్యేయం ఏంటంటే మాదిగ దళిత పారిశ్రామికవేత్తలను తయారు చేయడమే నేను ధ్యేయంగా పెట్టుకున్నానండి. ఖచ్చితంగా ఈ అవకాశాలను కూడా పారిశ్రామికవేత్తలుగా చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి పారిశ్రామికవేత్తలుగా తయారు చేయడానికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని ఈ విధంగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నానండి. Thank you, thank you.
ముందుగా ఈ సమావేశానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
మరి నా పేరు నూతక్కి కృష్ణరేఖ. మరి నేను ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీకి సంబంధించి నేను స్టేట్ ఉమెన్గా పనిచేస్తూ ఉన్నాను. మరి ఈరోజు చర్మ కార్మికుల గురించి ఇంత గొప్ప రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేసిన మన శోభక్క వాళ్ళు, కిషోర్ గారు, మరి అన్నగారు, అందరు ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు కూడా ముఖ్యమైన వ్యక్తులు.
లిడ్ క్యాప్ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబడిన ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, మాజీ మంత్రివర్యులు.
అందరి మిత్రులందరికీ కూడా నమస్కారం. అదేంటంటే లిడ్ క్యాప్ అనేది ఒక సెంటిమెంట్. ఇది జనరల్గా ఏదో లిడ్ క్యాప్ అనేది చాలా మంది ఇక్కడ చాలా మందికి కూడా తెలియదు. వాళ్ళ వృత్తులు వాళ్ళు ఉంటారు, వాళ్ళ పనులు వాళ్ళు. మన కమ్యూనిటీలో కూడా నేను చాలా ఏంటంటే అప్పుడు ఇంత గతంలో ఒక 10 ఏళ్ళ క్రితం ఒక యాక్టివిటీ ఉండేది, వాళ్ళకి లోన్లు ఇచ్చేవాళ్ళు, వాళ్ళకి ఏదో కార్యక్రమం జరిగింది. గత 20 ఏళ్ళుగా ఏం కార్యక్రమం అంటే మేము చెప్పులు కుట్టు వాళ్ళ కాళ్ళు బాగుండబట్టి పనిచేసేది, అది చచ్చిపోయేవాడు, మొత్తం చచ్చిపోయేవాడు. కాపాడు కాళ్ళు కాపాడు, కాళ్ళు కాపాడడం షుగర్ లేకుండా లేకుండా షుగర్ మొత్తం పోయేవాడు. ఇస్తాం.
ఇద్దరు కలిసి జనవాణిలో లిడ్ క్యాప్ సమస్యను పవన్ కళ్యాణ్ గారితో పెట్టడం జరిగింది. అప్పుడు ఆయన మాట ఇచ్చారు. కాబట్టి కృష్ణప్రసాద్ ఆఫీస్లోనే వెళ్తున్నారు, వీటి చెప్తాం. అలాగే భోజనం చేసి వెళ్తే బాగుంటుంది.
వీటి వచ్చి పాంప్లెట్ 2006లో లిడ్ క్యాప్ సంబంధించి ముత్తి అని ఒక రాశాడు ఆయన.
ఏంటన్నా ఏంటిది?
చాలా అద్భుతంగా రాశాడు. అందరికి ఒకసారి మీ చేతుల మీదుగా ఒకసారి అందరికీ
ఒక కాపీ నువ్వు తయారు చేసావా ఏంటి?
అది 2006లో.
గారు, పుల్లా రాజారావు గారు, దున్నా నాగయ్య గారు, పుల్లా రాజు గారు, ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని గుంటూరులో ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ మిమ్మల్ని ఓన్ చేసుకోవడానికి సిద్ధంగా ఉంది. ఈ మధ్య విజయవాడలో సంచార జాతులకు సంబంధించి గౌరవ మాధవ్ గారి నాయకత్వంలో సిద్ధంగా ఉన్నాం. మా రాష్ట్ర అధ్యక్షులు వారిని ఒప్పించి మీ అందరితో ఒక సభ జరిపించడం కోసం మీ సభ దగ్గరికి రావడం లేదు, మీరే మా దగ్గర.
అభినందిస్తూ ఇప్పుడు మన మధ్య ఉన్నటువంటి శ్రీధర్ బాబు గారు ఎంఎస్ఎంఈ గురించి జస్ట్ 5 minutes motivational speaker వస్తూ కోరుతున్నాను. అంటే
సోదరులందరికీ కూడా ఇలాంటి అద్భుతమైన కార్యక్రమాన్ని, అంటే ఇవాళ ఉన్న అవకాశాలు 144 కోట్ల జనాభా ఉన్న భారతదేశంలో ప్రపంచ వారిలో మన శాతం అంటే ఇవాళ ప్రతి ఒక్కరికి రోటీ కపడా మకాన్ అంటే నిద్ర లేచిన దగ్గర నుంచి ఆకలేస్తుంది, వాళ్ళు తినడానికి ఒక ఇల్లు కావాలి, బట్టలు కావాలి, అలాగే జీవించడానికి లైఫ్ స్టైల్ కావాలి. అంటే అవసరాలు మార్కెట్ గా ప్రపంచం అంతా మనని చూస్తూ ఉంటే.
కూడా దాని మీద చాలా రీసెర్చ్ చేసి లిడ్ క్యాప్ ఏ స్థితిలో ఉంది, మనకి ఏం కావాలి అనే అంశాలు దీంట్లో ఈ 30 పాయింట్లో పొందుపరచబడింది. దీన్ని దాటి ఈ 30 పాయింట్లకు మించి మనం ఆశించేది కూడా ఏదీ లేదు. సార్ దైవ ప్రసాద్ గారు, మీకు ఒక రిక్వెస్ట్ అండి. ఇవి గనక మనం గనక వర్కౌట్ చేసుకోగలిగితే లిడ్ క్యాప్ పరిరక్షణ సమితి యొక్క ధ్యేయం నెరవేరుతుందండి. కాబట్టి ఈ 30 పాయింట్
ఓకే.
ఏదో మరి అతని అభిమానం. నెక్స్ట్ ఫోటో తీరా మా బాబు. భోజనం చేస్తారు. పర్లేదు. ఆర్డర్ సరిపోయిందా? Okay, thank you, thank you very much.
Okay.
Okay, thank you. తర్వాత ఇక సమావేశం ముగిసింది కాబట్టి ఏ సమావేశంలో అయినా కనీసం 10 గంటలకు మీరు ఎక్కడున్నారు?
Okay.
సురేంద్ర మాస్టర్ గారు ఎక్కడున్నారు?
Okay.
Surendra master గారు ఫోన్ చేస్తున్నారా? సురేంద్ర మాస్టర్ గారు ఎందుకు? అలాగే ఎందుకంటే ఏం అర్హత కావాలి నీకు? రైట్, సరే ఫోటో తీ.
Okay. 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 Okay.
అలా మంచి చాలా మంచి మాట్లాడారు నిజంగా. అంటే మీ అనుభవం అలా పనిచేసింది. వెంకటేశ్వరరావు అన్న గారు మాట్లాడడానికి చాలా టైం కావాలి, తన సబ్జెక్ట్ ఉంది కానీ టైం ఇవ్వలేకపోయారు.
గారికి, కుమార్ గారికి, కిషోర్ కుమార్ గారికి, ఇచ్చేసిన పెద్దలకు, మాజీ డిప్యూటీ మేయర్ మా అన్నగారు గట్టి గారికి, బాలరాజుకి, మన పరంధామయ్య గారికి, ఇంకా వేదిక మీద అనేక మంది పెద్దలు ఉన్నారు. ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ చేసుకోవాలి. భోజనం చేసిన వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరు వస్తే మనందరం కలిసి టీమ్గా ఫోటో.
కాపాడుకుందాం, కాపాడుకుందాం, వర్ధిల్లాలి లిడ్ క్యాప్ పరిరక్షణ సమితి, వర్ధిల్లాలి లిడ్ క్యాప్ పరిరక్షణ సమితి. జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా.
కాదు, ఈ ఫోటోలందరూ
వర్ధిల్లాలి లిడ్ క్యాప్ పరిరక్షణ సమితి.
వర్ధిల్లాలి లిడ్ క్యాప్ ఐక్యత. లిడ్ క్యాప్ కాపాడుకుందాం, లిడ్ క్యాప్ కాపాడుకుందాం, లిడ్ క్యాప్ కాపాడుకుందాం, లిడ్ క్యాప్ కాపాడుకుందాం, లిడ్ క్యాప్ భూములు కాపాడుకుందాం. ఈ కార్యక్రమం సాధించిన ప్రతి ఒక్కరికి thank you.
చిన్నవాడు నువ్వే కదా ఇప్పుడు పాప అడిగేది.
వచ్చేసరికి ఆ జిల్లా వాళ్ళు టీం ఉంటుంది, ఓకేనా? ఈ టీం 5 జిల్లాల టీం 5 జిల్లాలు, దీనికి ఎక్కడ డోకా లేదు. కానీ స్టేట్ టీం అనేది ఒకటి ఉంటుంది.
టేబుల్
పెట్టండి, దాని ప్రకారం టైం పెట్టుకున్నాడు.
టైం పెట్టేటి
ఆయన వచ్చే వరకు
దూకి సరిపోతుంది.
వచ్చేటప్పటికి అది ఇంత పైకి ఎక్కు.
ఆయన అన్ని చూసుకున్నాడు.
అందరు చేయండి, అందరు చేయగలుగుతాను. పిడికిలు బిగించండి, పిడికిలు బిగించండి గట్టిగా.
మా మొక్కలు కనపడవు.
వీడియో కెమెరా మరి అదే పిడికిలు బిగించండి.
వీడియో అది.
మా గుండె
ముఖం కనపడదు అమ్మాయి.
వీడియో పెట్టావు పెద్ద కొడుకా?
ఫోటో తీస్తావుగా?
ఫోటో దాంట్లో వస్తాయి కదా, అన్నీ వస్తుంది.
ఫోటో అయిపోయిందా? ఫోటో తీసావా?
తీసి చంపారు కమిటీ తర్వాత ఉంటారా 3 నిమిషాలు.
రైట్ రైట్. ఈరోజు గుంటూరులో లిడ్ క్యాప్ దశ దిశ, గతం, వర్తమానం, భవిష్యత్తు దానిపై చర్చించడానికి రాష్ట్రంలోని ఇంచుమించు ఒక 50 మంది సంఘ నాయకులు మరి కొంతమంది పాల్గొనడం జరిగింది. దీంట్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన, జనసేన సంబంధించిన, టీడీపీ, బీజేపీ సంబంధించిన నాయకులు కూడా వారు సంఘీభావంతో ఇక్కడ రావడం జరిగింది. మన కులస్తులు ఈ కార్యక్రమంలో మాజీ మంత్రివర్యులు డొక్క మాణిక్యవరప్రసాద్ గారు పాల్గొనటం చాలా సంతోషదాయకం. అలాగే సీనియర్ అడ్వకేట్ గారు అయినటువంటి సందుమల శోభారాణి సిస్టర్ గారు కూడా వచ్చి మనకు సంఘీభావంగా వారి యొక్క అమూల్యమైన సందేశం అందించారు. ఇప్పుడు ఈ యొక్క ప్రశ్నను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా ఓకే, ఎజెండా ఏంటంటే లిడ్ క్యాప్కి సంబంధించినటువంటి భూములు ఏమైతే ఉన్నాయో వాటిని రక్షించాలి. చర్మకారేతరులకు చెందకూడదు. చర్మకార కులంలో పుట్టి ఆ వృత్తి చేసుకునేటువంటి వారికి ఆ భూములు ఉపయోగపడాలి. రెండవది, లిడ్ క్యాప్ పెట్టి 53 సంవత్సరాలు అయ్యింది, స్వర్ణోత్సవం జరుపుకున్నది. కానీ చర్మకారుడి జీవితంలో స్వర్ణం లేదు, కానీ సున్నమే మిగిలింది. కాబట్టి ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, కానీ 1973లో ఏర్పడినప్పటి నుంచి కూడా చిత్తశుద్ధి లేని పాలకుల వలన, జవాబుదారు లేని లిడ్ క్యాప్ అధికారుల వలన ఆ లిడ్ క్యాప్ సంస్థ నిర్వీర్యం అయిపోయి ఉన్నది. దానికి కారణం ఏంటంటే ఒకటే ఒకటి కారణం, అది చర్మకారుల ఉపాధికి ఉద్దేశించబడింది కాబట్టి నిర్లక్ష్యం గురైంది అని నేను భావిస్తూ, అయితే ఆ లిడ్ క్యాప్ 600 మందితో స్థాపించబడినప్పటికీ ఈ యొక్క విభజిత ఆంధ్రప్రదేశ్కు మనకు 221 మంది అప్రూవ్డ్ పోస్టులు ఉండాలి, పర్మనెంట్ పోస్టులు. కానీ ఇప్పుడు గత 53 ఏళ్ళ నుంచి రిటైర్ అయిపోతున్నప్పటికీ కూడా ఏ ఒక్కరిని కూడా రిక్రూట్ చేయకుండా అసలు ఎందుకు చేస్తున్నారు? లిడ్ క్యాప్ని ఉంచారా, మూసేస్తారా?
53 ఏళ్లగా రిటైర్ అయిన స్థానంలో ఏ ఎంప్లాయీని వేయకుండా ఏ ఏ డిపార్ట్మెంట్లు ఉన్నాయి? కాబట్టి ప్రభుత్వాల్ని మనం అడిగేది ఏంటంటే నిధులు ఇవ్వండి, పార్కులు కట్టండి, చర్మకారులకు ఉపాధి కట్టండి. లిడ్ క్యాప్ ఎందుకైతే స్థాపించబడిందో ఆ ఆశయం కోసమే చిత్తశుద్ధితో పాలకులు, అధికారులు చేసి ఈ యొక్క చర్మకారుల జీవితంలో వెలుగునింపే ఈ లిడ్ క్యాప్ని బ్రతికించమని ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశంలో చర్చించి భవిష్యత్ కార్యాచరణ ద్వారా ముఖ్యమంత్రి గారికి, deputy chief minister Pawan Kalyan గారిని కలవటం జరుగుతుందని, ఒక కమిటీని కూడా వేళ ఏర్పాటు చేసుకుంటున్నామని, అలాగే రాష్ట్రం మొత్తం మీద ఒక 10 ఇటువంటి రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడానికి లిడ్క్యాప్ పరిరక్షణ సమితి ప్రయత్నాలు చేస్తున్నది. కాబట్టి మీ అందరికీ ఈ విషయాలు ప్రభుత్వం దృష్టికి తీసుకురావాల్సిందిగా కోరుతూ.
స్టేట్ లెవెల్ చైర్మన్ నే గుంటూరుకు సంబంధించిన వ్యక్తిని వేశారు. ఒక విజ్ఞాన మందిరంలో ఒక పెద్ద.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. లిడ్ క్యాప్ని పరిరక్షించాలని దేవవరప్రసాద్ గారు కొన్ని సంవత్సరాలుగా ఆయన కృషి చేస్తున్నారు. వాళ్ళ టీం అంతా కూడా పనిచేస్తూ ఉంది. లిడ్ క్యాప్ ఎప్పటికప్పుడే వచ్చిన ప్రభుత్వాలల్లా ఏదో కార్యక్రమం చేయాలనుకోవడం, ఏమి చేయకపోవడం అనేది జరుగుతూ ఉంది. అది నిర్వీర్యమైపోతూ ఉంది. అది కోటి మంది ప్రజల జీవితాలకు సంబంధించిన ఒక కార్పొరేషన్. అది దానికి చాలా వేలాది కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి. సుమారు 5,000 కోట్ల పైచిలుకు ఖరీదయ్యే ఆస్తులు ఉన్నాయి. ముందు ప్రభుత్వానికి మా విజ్ఞప్తి ఏంటంటే, ఇది లిడ్ క్యాప్ ఆస్తుల్ని పరిరక్షించాలి. పరిరక్షణతో పాటు చెప్పులు కుట్టుకొని జీవించే, లేకపోతే చర్మకార వృత్తి మీద జీవించే ఆ కార్మికుల యొక్క ఉపాధి, వాళ్ళ యొక్క స్కిల్ డెవలప్మెంట్, వాళ్ళ యొక్క అప్గ్రేడేషన్ కోసం ఒక ప్రత్యేక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టాలి. పెట్టి దాన్ని అభివృద్ధి చేసి వాళ్ళ జీవన ప్రమాణాలు పెంచాలనేది మా యొక్క రిక్వెస్ట్ ప్రభుత్వానికి. అందువల్ల ఈ అన్ని కార్యక్రమాలని పరిరక్షించేందుకు ఈ లిడ్ క్యాప్ని ఒక షేప్లో గతంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో దీనికి ఒక మలుపు అనే కార్యక్రమం ద్వారా వారు దీన్ని కొంత షేప్లో తీసుకొచ్చారు, ఒక ప్రయత్నం చేశారు. ఇప్పుడు మళ్ళీ ఆ మలుపు కార్యక్రమాన్ని పునరుద్ధరించి ఈ లిడ్ క్యాప్ ఆస్తులను ఎలా పరిరక్షించాలి, ఎలా చర్మకారుల యొక్క ఉపాధి అవకాశాలను పెంచాలి, ఈ చెప్పులు కుట్టుకునే వాళ్ళ జీవితాలు ఎలా బాగు చేయాలనే దాని మీద ఒక స్టడీ కమిటీని బాపట్ల పార్లమెంట్ సభ్యులు కృష్ణప్రసాద్ గారి నాయకత్వంలోనే వేస్తే బాగుంటుంది. లిడ్ క్యాప్ చైర్మన్ గారు పిల్లి మాణిక్యరావు కూడా దాంట్లో వేస్తే వాళ్ళిద్దరి నాయకత్వంలో ఈ వరప్రసాద్ గారు లాంటి వాళ్ళని కమిటీగా వేసి ఒక రిపోర్ట్ తీసుకుని ప్రభుత్వం ముందుకెళ్తే వేలాది మందికి ఉపయోగం జరుగుతుంది. లిడ్ క్యాప్ అనేది అది ఎంత ఏంటనేది తర్వాత సంగతి. లిడ్ క్యాప్ అనేది మాదిగల సెంటిమెంట్. ఆ సెంటిమెంట్ని గౌరవించాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తాం.
గారు పిల్లి మాణిక్యరావు గారు కూడా వారు దీనికోసం ఎంతో కష్టపడుతున్నారు. ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారితో అలాగే
అన్నగారు మాట్లాడతారు, వారికి కూడా ఐడియా ఉంది.
నేను మాట్లాడతాను.
మాట్లాడు.